Hello friends, welcome back to our channel అండి, Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో ఈ రోజైతే నేను మీ అందరికీ ఆల్రెడీ నా డైట్ వీడియోస్లో చెప్పాను. చాలామంది యూజ్ చేస్తున్నారో లేదో తెలియదు, కానీ నేను యూజ్ చేసి నాకు మంచిగా అనిపించింది కాబట్టి మీకు అందరికీ చెప్పడానికి అయితే వచ్చేసాను. సో అది ఏంటనంటే నేను నిస్సి ఫుడ్స్ నుంచి ఈ MMM multi pack అనమాట. అంటే ఇది వచ్చేసి మిల్లెట్స్తో చేసింది. మిల్లెట్స్ తోటి మనకి 24 ఇంగ్రీడియంట్స్ మిక్స్ అనమాట, మిక్స్డ్ ప్యాక్ ఇదైతే. మెయిన్ ఏంటంటే మనకి మిల్లెట్స్ తోటి మల్టీగ్రెయిన్స్ అన్నీ కలిపి, అంటే చిరుధాన్యాలు అంటాం కదా, ఆ చిరుధాన్యాలు అన్నీ కలిపి మనకి ఒక్క ప్యాక్లో అయితే లభిస్తున్నాయి అనమాట. అది వచ్చేసి చాలా చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. నేనైతే చాలా బాగా ఇష్టపడుతున్నాను, ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. అదే నేను డైట్లో యూజ్ చేస్తున్నాను అనమాట. అంటే మీరు నేను చూసి ఉండొచ్చు, ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పాను కూడా. ఒకవేళ చూడకపోతే కనుక నా డైట్ వీడియోస్లో మీరు చెక్ చేయండి, రెసిపీస్ అన్నీ ఉంటాయి. అలాగే ఇందులో కూడా నేను ఏ రెసిపీస్ చేస్తాను, దీంతో ఎన్ని వెరైటీస్ చేస్తానో మీరు ఈ వీడియోలో అయితే చూసేయచ్చు. అంటే మళ్ళీ ఇది అంటే నేను మిల్లెట్స్ చేస్తూ ఉంటాను కదా, అంటే ఎందుకు చూడమంటున్నానంటే నేను మిల్లెట్స్ రైస్ చేసుకుంటాను, అందుకనే చెప్తున్నాను. దాన్ని మనము ఓన్లీ అప్పుడప్పుడు రైస్ చేసుకోవడమే కాకుండా ఇది మనకి మిల్లెట్స్ తోటే వచ్చింది కాబట్టి ఇంకా చిరుధాన్యాలన్నీ కలిపి, అలాగే ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఇందులో, కాజు బాదం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది మనము హ్యాపీగా అయితే యూజ్ చేయొచ్చు. అలాగే వెయిట్ లాస్కే కాకుండా బీపీ, షుగర్ ఇలాంటి థైరాయిడ్ కానీ, లేకపోతే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, ఎలాంటి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఎవరైనా సరే ఇది యూజ్ చేస్తే ఏంటంటే చాలా మటుకు క్యూర్ అవుతున్నాయి అనేసి అని చాలా రివ్యూస్ అయితే ఉన్నాయన్నమాట నిస్సి ఫుడ్స్ మీద. సో ఇదేంటంటే తయారు చేసిన వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఇదైతే ఈ ప్యాక్ అయితే చాలామందికి అందించడం జరుగుతుంది. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కూడా ఇది వాడినా కూడా చాలామందికి క్యూర్ అవుతుంది అనేసి అని అయితే విన్నాను. నేనైతే యూజ్ చేస్తున్నాను. మీరు యూజ్ చేయాలి అనుకుంటే కనుక కింద కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను, డీటెయిల్స్ ఇస్తాను, అక్కడి నుంచి మీరైతే ఆర్డర్ చేసేసుకోండి దీన్ని అయితే. అలాగే ఇదే కాకుండా నిస్సి ఫుడ్స్ నుంచి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, మీకు ఒక్కటే చూపించేస్తాను నేను. ఇంకా రాగి నూడిల్స్ ఉన్నాయి, రాగి నూడిల్స్ అనమాట, రాగి పిండితో చేసిన నూడిల్స్ అనమాట. మైదాతో చేసింది ఏదైనా కానీ తినడానికి మనం కొంచెం ఇష్టపడం డైట్లో ఉన్నప్పుడు. సో దాంట్లో ఏంటంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ నూడిల్స్ అయితే బాగా నచ్చాయి. ఎందుకంటే నేను డైట్లో ఉన్నప్పుడు కూడా నూడిల్స్ తినగలుగుతున్నాను హ్యాపీగా అన్న ఆ హ్యాపీనెస్ వల్ల నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. నిస్సి ఫుడ్స్ ఐటమ్స్ అన్నీ కూడా సూపర్ అసలు. పిల్లలకి కావాల్సిన చాక్లెట్స్ కానీ, అలాగే రాగి పిండితో చేసిన కొన్ని చాక్లెట్స్, మిక్స్డ్ చాక్లెట్స్ చాలా బాగా చేస్తున్నారనమాట. అంటే హెల్త్కి హెల్త్, మనకి ఇంకా మనకి కావాల్సిన హెల్త్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా వాళ్ళ ఫుడ్స్లో అయితే మనకి దొరికేస్తాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you Nissi foods. ఇంకా రెసిపీస్ అన్నీ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్లో చాలా డైట్ వీడియోస్ ఉంటాయి, ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు కనుక ప్లేలిస్ట్లో చూసినట్లయితే కనుక మీకు డే 1 నుంచి కూడా మనకి వెయిట్ లాస్ జర్నీలో అయితే చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. 30 days weight loss challenge చేస్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే నా వెయిట్ లాస్లో అయితే. ఇంకా నిస్సి ఫుడ్స్ నుంచి వచ్చిన ఐటమ్స్ కూడా చూపించేస్తాను మీకు, చూడండి. ఫస్ట్ వచ్చేసి మిల్ మేకర్స్ స్నాక్స్ అనమాట. ఇవైతే మా చిన్నోడికి చాలా బాగా నచ్చినాయి. Thank you so much అక్క. స్నాక్స్గా ఇస్తానమాట మా చిన్నోడికి. ఆల్రెడీ తినేసాడు చూడండి, సగం తినేసాడు. అలాగే ఇంకో ప్యాకెట్ కూడా అయిపోయింది, తినేసాడు. వాడికైతే చాలా బాగా నచ్చినాయి. నేను ఏం చేశానంటే ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పిన్ చేసేస్తున్నాను ఇట్లనే, అందుకే నా పిన్లన్నీ తీస్తున్నాను, మళ్ళీ పిన్ చేసేసి పెట్టేస్తాను అనమాట. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మా వాడికి చాలా బాగా నచ్చినాయి కూడా అండి ఇవైతే. ఇవి ఉంటాయి పిల్లలకి కావాల్సిన చాక్లెట్స్, నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. అలాంటి చాక్లెట్స్ కానీ ఏదైనా పిల్లల పార్టీస్కి, బర్త్డేస్కి కానీ, లేకపోతే చిన్న చిన్న ఇంట్లో పార్టీస్కి కానీ మీకు కావాలంటే కనుక 24 అవర్స్లో అయితే మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేస్తుంది. 24 అవర్స్లో అయితే మీకు స్పీడ్ పోస్ట్లో అయితే పంపించేస్తారు, కొరియర్ అయితే చేసేస్తారనమాట. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి, ఈ చాక్లెట్ కూడా మా వాడికి చాలా ఇష్టము. ఇది కూడా ఏంటంటే రాగి పిండితో చేసిందనమాట. విత్ రాగి పిండితో చేసిన లోపలేమో చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ టేస్ట్కి టేస్టు, హెల్త్కి హెల్త్. అంటే పిల్లలకు కూడా మనం ఏదైనా కానీ హెల్తీగా ఇవ్వాలని అనుకుంటాం కదా, సో ఇలాంటివి అయితే మనం హ్యాపీగా ఇచ్చేవచ్చు అనమాట. ఇంకా రాగి పిండితో చేశారు కాబట్టి చాలా హెల్తీ. అలాగే పిల్లలకి అంత స్వీట్ ఇష్టపడరు కాబట్టి చాలామంది కూడా ఇలాంటివి ఇస్తే సూపర్గా తినేస్తారు. మా వాడికి ఇది కూడా చాలా బాగా నచ్చింది. అలాగే చిక్కీ, మిల్లెట్స్తో చేసిన చిక్కీ, పల్లి చిక్కీ. ఇదైతే పల్లి చిక్కీ అనమాట. పల్లి చిక్కీ విత్ మిల్లెట్స్ అనమాట. మిల్లెట్స్తో చేశారు పల్లి చిక్కీ అయితే అసలు సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇది కూడా మనము డైట్లో ఉన్నప్పుడు స్వీట్ తినకూడదు, స్వీట్ తినలేము, ఇలాంటివి తినలేము అని ఫీల్ అయ్యే వాళ్ళు ఏంటంటే హ్యాపీగా మనకి <laughs> వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడే ఐటెం అనమాట ఇది. మనము స్వీట్ తినలేదని ఫీల్ అవసరం లేదు. అలాగే దీంట్లో మిల్లెట్స్ ఉన్నాయి కాబట్టి మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చు. ఇదైతే మనకి మిల్లెట్స్ పల్లీలతో పాటు బెల్లంతో చేసిన చిక్కీ ఇదైతే టేస్ట్ కూడా బాగుంది నిజంగా. ఇది కూడా నా డైట్లో నేను యూజ్ చేస్తున్నాను దీన్ని. ఈవినింగ్ స్నాక్గా అయితే దీన్ని నేను తీసుకుంటున్నాను. అలాగే మిల్లెట్స్ చేసిన ఈ పౌడర్తో నేను ఏమేమి రెసిపీస్ చేస్తానో చూపించేస్తాను, చూసేయండి. దీంతో దోశలు వేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు, అలాగే సూప్ చేసుకోవచ్చు, ఇంకా చాలా రకాల.
సో ఇప్పుడైతే నేను ఫస్ట్ సూప్ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం మనం కుక్కర్లో అయితే ఇలాగా 3 స్పూన్లు పౌడర్ అయితే వేసి ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇలాగ ఒక 2 విజిల్స్ అయితే వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. సో దీంతో నేను ఎన్ని రెసిపీస్ చేస్తానో చూపించేస్తాను. అలాగే చూడండి, ఇక్కడ చిన్న ఆకు, అలాగే ఒక లవంగం వేసాను అనమాట. అలాగే ఒక వెల్లుల్లి రబ్బ వేసాను, అలాగే ఒక ఉల్లిపాయ వేసాను, ఒక చిన్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇలా వేయించుకుంటున్నాను. అలాగే తర్వాత ఇక కట్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయలన్నీ వేసుకుంటున్నాను. చూడండి, మీ దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్ని రకాల వెజిటేబుల్స్ యూజ్ చేసేయచ్చు. నేనైతే ఇగోండి క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజీ, అలాగే చిన్న టమాటో, అలాగే కార్న్ వేసుకున్నాను, స్వీట్ కార్న్. ఇవన్నీ వేసుకుని ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటున్నాను అంతే. బాగా ఎక్కువసేపు కూడా వేయించుకో అవసరం లేదు. ఇవైతే ఒక హాఫ్ బాయిల్ అంటాం కదా, అలాగా 70-60% అలాగ ఉడికితే సరిపోతుంది అనమాట ఇవైతే. ఎందుకంటే బాగా ఉడికినా మనకి సూప్లోకి అయితే బాగోవు ఇవి. ఇదిగోండి, ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి కల్లుప్పు వేస్తున్నాను, అలాగే కొంచెం పెప్పర్ వేస్తున్నాను. ఇవి రెండు వేసి బాగా మిక్స్ చేసుకోండి ఒక 2 నిమిషాల పాటు, అంతే సరిపోతుంది. రెండు మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో అయితే వాటర్ వేసుకుని అవి ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుంది వాటర్. తర్వాత మనము ఇందాక మిక్స్ చేసుకున్న పౌడర్ పిండి పెట్టాను కదా, అంటే 2 విజిల్స్ వేసుకుని పక్కన పెట్టాను కదా, అదైతే దీంట్లో వేసుకొని కలుపుకుంటాం అనమాట. ఇదైతే నేను ఎక్కువ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటాను, అలాగే నైట్ డిన్నర్ లాగా కూడా తీసుకుంటాను దీన్ని ఒక్కొక్కసారి. ఇంకోండి, ఇదైతే వేసేస్తున్నాను, ఈ పేస్ట్ అయితే దీంట్లో వేసేస్తున్నాను చూడండి. వేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు మనము ఇది ఇలాగా కలుపుకుంటూ ఉంటే మనకేంటంటే ఇది గట్టిగా అంటే ఒక ముద్దలాగా అయిపోకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది అనమాట. ఇంకోటి 2 నిమిషాల పాటు అయితే సరిపోతుంది అనమాట. అంతే, ఒక 3 నిమిషాలకి మనకి మొత్తం ఈ సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు లైట్గా కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకున్నాను, అది క్లిప్ మిస్ అయిపోయింది అంతే. వేసుకొని ఇగోండి నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంత క్వాంటిటీ అయితే తీసుకుంటాను. ఇది వచ్చేసి ఒక 1 బౌల్ అవుతుంది అనమాట అంతే. ఇది ఈ రెసిపీ అనమాట. ఒక రెసిపీ వచ్చేసి. ఇంకొక రెసిపీ వచ్చేసి నేను దేంతో చేస్తున్నాను అంటే మజ్జిగతో మిల్క్ షేక్ లాగా చేస్తున్నాను అనమాట. మజ్జిగని మనము ఇలాగా చిలక కట్టుకొని పెట్టుకుంటాం కదా మజ్జిగి. నేనేం చేస్తానంటే దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇందాక కుక్కర్లో వేసుకున్నాను కదా మల్టీగ్రెయిన్ మిల్లెట్స్ పౌడర్ ఉంది కదా, దాన్ని అయితే ఒక 2 స్పూన్లు అయితే ఇందులో వేసుకుంటున్నాను మజ్జిగలో. అలాగే మజ్జిగ కూడా ఏంటంటే నేను వెన్న తీసేసిన మజ్జిగ అనమాట. మనం ఏంటంటే వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఎక్కువ వెన్న అనేది యూజ్ చేయకూడదు కదా, అందుకనేసి అని వెన్న తీసేస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు మజ్జిగలో అయితే. సూపర్గా ఉంది ఇది కూడా టేస్ట్ అయితే. అలాగే ఇంకొకటి కూడా చూపిస్తాను నేను. ఇది వచ్చేసి పాలతో అనమాట, పాలతో చేస్తాను. ఇవి రెండు కూడా నేనైతే ఈవినింగ్ తీసుకుంటాను, ఎక్కువ ఈవినింగ్ టైం అయితే తీసుకుంటాను ఇవి. అలాగే మార్నింగ్ అయితే మనం ఎక్కువ మార్నింగ్ టైం అయితే అంత తీసుకోలేము ఇలాంటివి. ఇలాగే ఏంటంటే ఇదైతే చూడండి కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, సో ఆ పాలు అయితే తీసుకున్నాను ఒక గ్లాసుడు. అలాగే కొద్దిగా దీంట్లోకి హనీ అయితే వేసుకున్నాను. హనీ వేసుకుని అలాగే కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఒక 2 స్పూన్లు నేను ఇందాక కుక్కర్లో వేసి చేశాను కదా మిల్లెట్స్ పౌడరు, అదైతే ఒక 2 స్పూన్లు వేసుకుని కలుపుకున్నాను. ఇది కూడా బాగుంది ఫ్లేవర్, అంటే ఇది ఇలాచీ ఫ్లేవర్ కాబట్టి మనకి పౌడరు మనము దేంట్లో మిక్స్ చేసుకున్నా కూడా హ్యాపీగా మనం అయితే దీన్ని తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇది ఇలా కూడా ట్రై చేయొచ్చు మనము. అలాగే నిస్సి ఫుడ్స్ నుంచి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి కదండి, నేను ఆల్రెడీ చూపించాను కాబట్టి నేను ఆల్రెడీ వీడియోస్లో కూడా చెప్తా ఉన్నాను. మీరు దీన్ని ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకి నిస్సి ఫుడ్స్ నుంచి దొరుకుతాయి. ఇవైతే మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను, మీరు అక్కడ చూడండి. అలాగే నూడిల్స్ అనమాట, రాగి నూడిల్స్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది కూడా నిస్సి ఫుడ్స్ నుంచి తీసుకున్నదే రాగి నూడిల్స్. ఇవి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా అని అనుకోవచ్చేమో మీరు, ఏమో మనకి సూపర్ మార్కెట్స్లో దొరికేవన్నీ కూడా దొరకచ్చు. కాకపోతే ఏంటంటే మనము ఒక నమ్మకంగా ఉన్న దగ్గర తీసుకుంటే ఏంటంటే మనకన్నీ బాగుంటాయి అని నేను అనిపిస్తుంది కదా. సో నేనైతే అందుకనేసి నేను మీకు రెసిపీ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఉడికించి పెట్టుకున్నాను ఫస్ట్ నూడిల్స్ అనేవి. తర్వాత ఇలాగ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా వేసుకుని వేయించుకుంటున్నాను చూడండి. ఏంటంటే మనకి నూడిల్స్ కూడా తింటే ఏమవుతుంది అని అనుకోవచ్చు చాలామంది. నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నా డైట్లో అయితే నేను ఏది స్కిప్ చేయట్లేదు, మ్యాక్సిమం అన్నీ తీసుకుంటున్నాను అనమాట. సో మీకు వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. అలాగే మనం ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి అవి కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. దీంట్లోకి అయితే నేను వేసుకున్నాను క్యారెట్ అలాగే క్యాబేజీ, ఇవి రెండు వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, కారము, సాల్ట్ ఇవి మూడు వేసుకోవాలి. ఇవి మూడు వేసుకుని కొంచెం గరం మసాలా వేసుకున్నాను నేను. అవి కూడా వేసుకొని ఇక 2-3 నిమిషాలు దీన్ని వేయించుకోవాలి. చూడండి ఆయిల్ అనేది చాలా అంటే చాలా తక్కువ వేసాను నేనైతే, ఎందుకంటే మనము వెయిట్ లాస్లో ఆయిల్ అనేది ఎక్కువ మనము అవాయిడ్ చేయాలి కాబట్టి అవి కొంచెం వేసాను అనమాట. ఇంకా ఇక్కడ 2 ఎగ్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వేయించిందంతా పక్కకు తీసుకొని 2 ఎగ్స్ కొట్టుకుని దాంట్లోకి కొంచెం పసుపు అలాగే కొంచెం కారం వేసాను. వేసుకుని ఇదిగోండి ఇలాగా మనము కలిపేసుకోవాలన్నమాట, మిక్స్ చేసేయాలి. దీంట్లో ఏంటంటే కొంచెం అంత ఆయిల్ వేసాను నేను మళ్ళీ, ఎందుకంటే ఆ ఎగ్ అనేది పట్టేస్తుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసి ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. ఆల్రెడీ ఈ రెసిపీ అనేది నేను ఆల్రెడీ పోస్ట్ చేసి ఉన్నాను, మీరు వేరే వీడియోలో కూడా ఉంది, క్లియర్గా కావాలంటే కనుక అక్కడ కూడా చూడండి. చూసారు కదా మనకు నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి ఈ విధంగా. అలాగే హ్యాపీగా అయితే నేను బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకున్నాను. అలాగే ఏంటంటే మనము నూడిల్సే కానీ ఏదే కానీ సూపే కానీ మనము క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఏదో తినమన్నాం కదా అనేసి మొత్తం అన్నీ ఇంత ఇదిగా ఇదిగా తినేయకూడదు అనమాట. సో నిస్సి ఫుడ్స్ నుంచి అయితే నేను తీసుకున్న వాటిలో ఏంటంటే ఇప్పుడు నేను ఇందాక చూపించిన పిండితోటి ఇలాగ దోశలు కూడా వేసుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం అంత ఓట్స్ అంటే కనుక ఆ పిండిలో కలిపేస్తే ఏంటంటే మనకి ఇలా దోశలాగా వచ్చేస్తాయి.
అవి కూడా నేను ఈవినింగ్ స్నాక్ లాగా కానీ లేకపోతే డిన్నర్ లాగా కానీ తీసుకుంటాను. ఇది మన ఇవాళ వీడియో అయితే నిసి ఫుడ్స్ నుంచి వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపించాను కదా. సో స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, మర్చిపోకుండా మీరు డైట్ చేసే వాళ్ళు కానీ లేకపోతే బీపీ షుగర్లు ఎవరైనా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. Thanks for watching. మరి ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.